Hello friends, welcome to Magnified Thoughts. మనము మెథడాలజీలో ప్రిపేర్ అయ్యేటప్పుడు సైన్స్ మెథడాలజీ సపరేట్గా చదువుతాము, అలాగే సోషల్ మెథడాలజీ అనేది సపరేట్గా నేర్చుకుంటాం. అయితే ఒక్కోసారి ఏం చేస్తాడంటే ప్రైమరీ టీచర్స్గా ఉన్నటువంటి వాళ్ళకి పేపర్ సెట్ చేసేటప్పుడు 3, 4, 5 తరగతుల్లో ఈవీఎస్ అనేటువంటి టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. అందువల్ల క్వశ్చన్లు మెథడాలజీలు ఏం ఫ్రేమ్ అవుతాయంటే ఈవీఎస్కి సంబంధించి 1 or 2 questions అడిగేటువంటి ఛాన్స్ ఉందన్నమాట, దాని యొక్క పరిచయం గురించి. అందువల్ల ఈ క్లాస్లో మనం ఏం నేర్చుకుందామంటే పరిసరాల విజ్ఞానం యొక్క పరిచయము అనేటువంటి పాఠాన్ని నేర్చుకుందాం. ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఫస్ట్ పాయింట్, 1, 2 తరగతులకు ఈవీఎస్ ఉండదు. ఇది మనందరికీ తెలుసు. 1వ క్లాస్కి 2వ క్లాస్కి మనకు ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనేది ఉండదు. మరి ఎప్పుడు ఇంట్రడ్యూస్ అవుతుందంటే 3వ తరగతి నుంచి ఇంట్రడ్యూస్ అవుతుంది. ఇది కూడా ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈవీఎస్ అనేది మన రాష్ట్రాల్లో ఏ తరగతి నుంచి ప్రవేశపెట్టారు అంటే 3వ తరగతి నుంచి ప్రవేశపెట్టారు. ఇప్పుడు రెండో పాయింట్ చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్విరాన్మెంటల్ సైన్స్ పాఠ్యపుస్తకాల పేరు, ఆ పేరు ఏంటంటే we our environment, మనము మన పరిసరాలు అనేటువంటి టైటిల్తో 3, 4, 5 తరగతులకి ఈవీఎస్ టెక్స్ట్ బుక్స్ అనేవి ఉంటాయన్నమాట. అదే ఆంధ్రప్రదేశ్ని మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో ఈవీఎస్ పాఠ్యపుస్తకాల పేరు మన ప్రపంచము, అవర్ వరల్డ్. జాగ్రత్తగా మనము ఈ పేర్లు కూడా నేర్చుకోవాలి. ఒకవేళ మీరు తెలంగాణకు చెందినటువంటి స్టూడెంట్స్ అయితే మనం మన పరిసరాలు అనేది మీరు నోట్స్లో రాసుకోండి. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళు మన ప్రపంచం అనేటువంటి టైటిల్ని మీ నోట్స్లో రాసుకొని నేర్చుకోవాలి. అర్థమైందా? ఈ టైటిల్ కూడా అడుగుతారు. నెక్స్ట్ మూడో పాయింట్ చూడండి. The curriculum for the 10 year school a framework అనేటువంటి ఒక డాక్యుమెంటు 1975లో ఎన్సీఈఆర్టీ డెవలప్ చేసింది. 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక అంటారు తెలుగులో దీన్ని. దీని గురించి మనం ఆల్రెడీ సోషల్ మెథడాలజీలో ఒక క్లాస్లో చర్చించాము, అయినప్పటికీ మళ్ళీ ఇక్కడ వచ్చింది. మరి ఇది ఏం చెప్పిందంటే 3, 4, 5 తరగతుల పిల్లలకు పరిసరాల విజ్ఞానము అనేటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని రెండుగా స్ప్లిట్ చేయండి. EVS 1, EVS 2 అని రెండు భాగాలుగా చేయండి, చేసి బోధించండి అని చెప్పింది. ఏది చెప్పింది? The curriculum for the 10 year school a framework అనేటువంటి డాక్యుమెంట్. 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక 1975 అనేటువంటి డాక్యుమెంటు ఈ విషయాన్ని చెప్పిందనమాట. నెక్స్ట్ నాలుగో పాయింట్ మనం చూద్దాము.
NPE 1986 పై విధానాన్ని సమర్థించింది. EVS 1లో సాంఘిక శాస్త్ర విషయాలు, EVS 2లో సామాన్య శాస్త్ర విషయాలు చెప్పాలని సిఫారసు చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. జాతీయ విద్యా విధానము 1986 అనేది ఏం చేసిందంటే 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక ఉంది కదా, 1975లో తయారు చేయబడింది. అది చెప్పినటువంటి విషయాన్ని మనకు జాతీయ విద్యా విధానం కూడా సమర్థించింది. అంటే NPE 1986 ప్రకారంగా కూడా మనకు పరిసరాల విజ్ఞానం అనేది EVS 1, EVS 2 అని రెండుగా స్ప్లిట్ చేసి బోధించండి అని మనకు NPE 1986 కూడా చెప్పింది. జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏవేవి స్ప్లిట్ చేయమని చెప్పాయి? ఇప్పటివరకు మనకు రెండు వచ్చాయి. ఒకటి 10 సంవత్సరాల పాఠశాల విద్యా ప్రణాళిక 1975, జాతీయ విద్యా విధానము 1986. ఈ రెండు కూడా ఈవీఎస్ని రెండుగా విభజించి చెప్పండి అని మనకు చెప్పాయి. అయితే NPE 1986 ఇంకా ఏం చెప్పిందంటే EVS 1లో సోషల్ టాపిక్స్ చెప్పండి, EVS 2లో సైన్స్ పార్ట్స్ చెప్పండి అని మనకు స్పెసిఫిక్గా చెప్పింది. కాబట్టి ఇది కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. NPE 1986 ప్రకారం EVS 1లో ఏ విషయాలు ఉంటాయి, EVS 2లో ఏ విషయాలు ఉంటాయి. 1లో సోషల్ టాపిక్స్ ఉంటాయి, 2లో సైన్స్ టాపిక్స్ ఉంటాయి అని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఐదో పాయింట్ చూడండి. అయితే NCF 2005 జాతీయ విద్యా ప్రణాళిక చట్టము 2005 ఏం చెప్పిందంటే ఇలా వేరువేరుగా బోధించొద్దండి, రెండు కలిపేయండి. EVS 1, EVS 2 అంటూ వేరువేరుగా విభజించి బోధించరాదని, అన్ని అంశాల్ని సమీకృతం చేసి పరిసరాల విజ్ఞానము అనే ఒకే సబ్జెక్టుగా బోధించాలని పేర్కొన్నది. ఇప్పుడు కనుక మీరు EVS text books open చేస్తే సైన్స్ టాపిక్స్, సోషల్ టాపిక్స్ అన్నీ కలిపి ఉంటాయి. కావాలంటే మీరు టెక్స్ట్ బుక్స్ ఓపెన్ చేసి చూడండి. 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి సైన్స్ టాపిక్స్, సోషల్ టాపిక్స్ అన్నీ కలగలిపి ఉంటాయి అన్నమాట. ఒక యూనిట్ సైన్స్ ఉంటుంది, ఒక యూనిట్ సోషల్ ఉంటుంది. అంటే రెండు కలిపి మనకు EVS అనేటువంటి పేరుతో ఇస్తున్నాము, ఒకే సబ్జెక్టుగా ఇస్తున్నాము, ఒకే పాఠ్యపుస్తకంగా ఇస్తున్నాము. ఇది ఎవరి రికమెండేషన్ ద్వారా వచ్చిందంటే NCF 2005. Very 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 important. ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నాము? 3 పాయింట్లు నేర్చుకున్నాం. 1975 10 సంవత్సరాల పాఠ్య ప్రణాళిక ఒక విషయం చెప్పింది, NPE 1986 ఒక విషయం చెప్పింది, NCF 2005 మరొక విషయం చెప్పింది. ఈ మూడు మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. తర్వాత ఆరో పాయింట్ చూడండి. ఎన్విరాన్మెంట్ అనేటువంటి ఆంగ్ల పదము ఎన్విరాన్ మెథడాలజీ బుక్ ప్రకారం ఒకలాగా ఉంటుంది, టెక్స్ట్ బుక్స్ కంటెంట్ చదివేటప్పుడు ఒకలాగా ఉంటుంది. రెండు వేరువేరుగా నేర్చుకోవాలి. కంటెంట్లో క్వశ్చన్ ఫ్రేమ్ చేసేటప్పుడు టెక్స్ట్ బుక్ చూసి ఫ్రేమ్ చేస్తాడు, మెథడాలజీలో బిట్ ఫ్రేమ్ చేసేటప్పుడు మెథడాలజీ బుక్ను చూసి ఫ్రేమ్ చేస్తాడు కాబట్టి రెండు వేరువేరుగా నేర్చుకోండి, కన్ఫ్యూజ్ కావద్దండి. ఎన్విరాన్మెంట్ అనేటువంటి ఆంగ్ల పదము ఎన్విరాన్ అనేటువంటి ఫ్రెంచ్ పదం నుంచి వచ్చినది. దాని అర్థము ఆవరించి ఉన్న, చుట్టూ ఉన్న అనేటువంటి అర్థం అనమాట. ఎన్విరాన్మెంట్ అనేటువంటి ఆంగ్ల పదము ఎన్విరాన్ అనే ఒక ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. గ్రీక్ పదం కాదు, లాటిన్ కాదు, ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. దాని అర్థం ఏంటంటే ఆవరించి ఉన్నటువంటి, చుట్టూ ఉన్నటువంటి అనేటువంటి అర్థాన్ని కలిగి ఉంది. ఇంగ్లీష్లో అయితే సరౌండింగ్, నైబర్హుడ్ అనేటువంటి అర్థాల్ని ఈ ఎన్విరాన్ అనేటువంటి పదము కలిగి ఉంది. అర్థమైంది కదా? ఇది మనకు ఈవీఎస్కి సంబంధించి మెథడాలజీ పరంగా ఇంట్రడక్షన్ అనమాట. దీని మీద ఎలాంటి క్వశ్చన్లు వచ్చాయో ఇప్పుడు మనం చూద్దాం. మొదటి ప్రశ్న ఒకసారి స్క్రీన్ మీద గమనించండి. ఇది తెలంగాణ DSC ప్రశ్న. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో SCERT అనేది 3, 4, 5 తరగతులకు సైన్స్, సోషియల్ మరియు పర్యావరణ విద్య యొక్క భావనల సమన్వయంతో ఈ పేరుతో ఈవీఎస్ పాఠ్యపుస్తకాలను రూపొందించింది అని అడుగుతున్నాడు. అంటే ఈవీఎస్ టైటిల్ ఏంటి, టెక్స్ట్ బుక్స్ టైటిల్ ఏంటి అని అడుగుతున్నాడు. మనం ఇందాక చూసాం కదా, తెలంగాణ స్టూడెంట్స్ ఏం నేర్చుకోవాలి, మనం మన పరిసరాలు అనేటువంటి టైటిల్తో టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే ఒకవేళ ఏపీ వాళ్ళైతే అవర్ వరల్డ్, మన ప్రపంచము అనేటువంటి టైటిల్తో ఈవీఎస్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి, టైటిల్ అనేవి అడుగుతాడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇది TET question. విజ్ఞాన శాస్త్రం మరియు సాంఘిక శాస్త్రాలను సమైక్యంగా పరిసరాల విజ్ఞానంగా చదవాలి అని ఎవరు చెప్పారు అని అడుగుతున్నాడు. అంటే సైన్సు సోషల్ని వేరువేరుగా చెప్పకుండా రెండు కలిపి ఈవీఎస్గా చెప్పాలి అని ఎవరు చెప్పారు? NCF 2005 చెప్పింది. ఆప్షన్ 1 అనేది ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. National curriculum framework 2005. Okay, next question. పర్యావరణం, ఎన్విరాన్మెంట్ అనేటువంటి పదము ఎన్విరోనర్ అనే ఈ భాషా పదం నుంచి ఉత్పన్నమయ్యింది. ఏ భాష నుంచి ఆ పదం ఉత్పన్నమైంది అని అడుగుతున్నాడు. మన ఆన్సర్ ఏమవుతుంది? ఫ్రెంచ్ భాష. ఇందాక మీకు చూపించాను, ఎన్విరాన్, ఎన్విరోనర్ అనేటువంటి పదాలు ఫ్రెంచ్ భాషకు సంబంధించినవి. సరౌండింగ్స్, నైబర్హుడ్ అనేటువంటి అర్థాలను ఇది కలిగి ఉంటుంది అని కూడా మీకు చూపించాను. Okay, this is about introduction to EVS as per the methodology. జాగ్రత్తగా మీరు ఈ పాయింట్లన్నీ గుర్తుపెట్టుకోవాలి. Okay, I will see you in the next class. Bye.